Hi friends, welcome to Telugu Woodwork vlogs. ఈ వీడియోలో మీకు ఈ counter ఏ విధంగా చేసామని చెప్తాను. ముందుగా మనం counter ప్లెయిన్గా దిగ్గొట్టడం జరిగింది. దిగ్గొట్టిన తర్వాత ఇక్కడ మీకు సన్మైక్ కనిపిస్తుంది కదా, సన్మైక్ అంటిస్తాం ముందుగా. ఆ తర్వాత పైన ఈ డిజైన్ అన్నది, డిజైన్ పీసులు అన్నవి మనం దిగ్గొట్టాం. ఇలా చేసుకోవడం వల్ల మనకు సింపుల్గా అయిపోతుంది పని. ఫ్రంట్ సైడ్ మనకి గ్లాస్ అన్నది వస్తుంది, చూస్తున్నారు కదా, ఇక్కడ గ్లాస్ అన్నది వస్తుంది మనకి. అంటే లోపల పెట్టిన ఐటమ్స్ అన్నది మనకి బయటికి కనపడడానికి గురించి ఈ విధంగా పెట్టడం జరిగింది. ఈ counter ఇలా 4 అడుగులు పొడవు ఏమో 8 అడుగులు ఉంటుంది, 4 8 ఎల్ టైప్ counter. ఈ సైడ్ మనం సన్మైక్ అంటిస్తాం. లోపల పక్క చూస్తున్నారు కదా, ఇటు సైడ్ రేకలు అన్నది పెట్టడం జరిగింది. ఈ రేకలన్నిటికీ మనం వుడ్ ఫ్రేమ్ వేయడం జరుగుతుంది. ఇక్కడ సొరుగు డోరు పెట్టాం. ఇక్కడ ఒక 2 సొరుగులు అన్నవి వస్తాయి. ఈ కిందన డిస్ప్లేకి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి రేకలు వేయడం జరిగింది. పైన మనకి చూస్తున్నారు కదా, ఇలా ఎల్ టైప్ అన్నది గ్రానైట్ అన్నది వస్తుంది. ఇక్కడ మీకు డోర్ తీసి చూపిస్తాను. ఈ లోపల మనం ర్యాక్ వేయడం జరిగింది, ఏమైనా సామాన్లు పెట్టుకోవడం గురించి డోర్ లోపల. ఈ పైన సొరుగు చూసారు కదా ఏ విధంగా ఉందో, ఫ్రీగా ఉంటుంది సొరుగు అనేది. మనం ఛానల్స్ వేసి బిగించాం సొరుగు. ఈ ర్యాకుల్లో చిన్న చిన్న ఐటమ్స్ అన్నవి పెట్టుకోవడం గురించి ర్యాక్లో మొత్తం 6 ర్యాకులు వేసాం. లోపల పక్క మనం మొత్తానికి ఈ విధంగా ఉంది counter. ఇది మనం ఇంకా సన్మైక్ అంటించకుండా తీసిన వీడియో. ఈ సైడ్ కూడా మన సన్మైక్ వస్తుంది. లోపల పక్క ఇప్పుడు డిజైన్ కన్నది మనం గోడీలకి పీసులు అన్నది అంటిస్తాం, సన్మైక్ పీసులు. ఇప్పుడు పైన అంటించాలి. మనకి ఫ్రంట్ నుండి లుక్ ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా. సైడ్ నుండి బార్డర్స్ అన్నీ లెవెల్గా ఉంటాయి. ఇప్పుడు పీసులకి సన్మైక్ అన్నది అంటిస్తున్నాను నేను. మనం కొద్దిగా డార్క్ కలర్ సన్మైక్ అన్నది తెచ్చాం, ఎందుకంటే ఆ సన్మైక్ మీద హైలైట్ అవ్వడానికి. దీనికి ఫుల్గా గమ్ము రాసుకొని ఇలా గట్టిగా పాముకొని అంటించుకోవాలి. అంటించిన తర్వాత మొత్తం ఫినిషింగ్ చేస్తే మనకి నీట్గా వస్తుంది. 3 పీసులు మొత్తం అన్నీ అంటించిన తర్వాత మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా కొట్టుకోవాలి. కొట్టుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే సన్మైక్ గట్టిగా అంటుకుంటుంది, ఊడిపోవడం గట్రా ఉండదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అంటించుకోవాలి. మొత్తానికి 3 పీసులు అంటించాం. కింద బార్డర్ కూడా అంటించాలి. అని చెప్పి అయిపోయింది. ఇప్పుడు లోపల పక్క మీరు చూస్తే బీడింగ్ అన్నది కట్టాను నేను గోడీలకి, ఎందుకంటే నీట్గా కనిపించడం గురించి. సైడ్ చూసారు కదా, సన్మైక్ అంటిస్తాను. మనకు ఫ్రంట్ గ్లాస్ వేయడం జరిగింది. గ్లాస్ వేసి సన్మైక్ అంటిస్తున్న తర్వాత ఈ విధంగా ఉంది లుక్. ఇటువైపు కూడా చూస్తే మనం బార్డర్కి మొత్తం సన్మైక్ అంటిస్తాం. అంటించిన తర్వాత నీట్గా ఈ విధంగా వచ్చింది. మీకు లాంగ్లో చూపిస్తాను. చూసారు కదా, నీట్గా ఏ విధంగా వచ్చిందో. పైన మనకి గ్రానైట్ అనేది వస్తుంది. గ్రానైట్ వేసిన లుక్ మొత్తం మారిపోతుంది. గ్రానైట్ లేకపోవడం వల్ల సింపుల్గా కనిపిస్తుంది మనకి. మీకు సైడ్ కూడా చూపిస్తాను. సైడ్ చూసారు కదా, సైడ్ కూడా సన్మైక్ అంటిస్తాం మనం. మనకి కింద నుండి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది మొత్తం counter.
మన లోపల పక్క మొత్తం వుడ్ ఫ్రేమర్ వేస్తాం. వుడ్ ఫ్రేమర్ వేసి గోడీలు బీడింగ్ కట్టాం, డిజైన్ బీడింగ్. దానివల్ల మనకి ఇంత నీట్గా కనిపిస్తుంది. పైన సొరుకు లాకు వేయడం జరిగింది. ఈ కిందన డోరుకు లోపల ర్యాక్ ఇందాక మీకు చూపించాను కదా, అవే దీనికి కూడా లాక్ వేయడం జరిగింది. సన్మైక్ అంటించిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. ఇక్కడ రెండు సరుకులు వస్తాయన్నాను కదా, ఇవి ఆ రెండు సరుకులును. ఒకటి లాక్ లేదు, ఒకదానికి లాక్ వేయడం జరిగింది. ఇదే క్యాష్ సరుకు. మనం గిన్నెలు పెట్టాం చిల్లర కట్ట పెట్టుకోవడానికి. ఈ గిన్నెలు తీసుకొని కిందన నోట్లోనో పెట్టుకోవచ్చు. మనకి చెక్క కూడా ఓపెన్ ఉంటుంది. చూసారు కదా, దీన్ని మ్యాగ్నెట్ వేసాం. మ్యాగ్నెట్ ఎందుకంటే ఈ చెక్క అటు ఇటు కదిలిపోకుండా బలంగా పట్టుకుని ఉండడం గురించి మ్యాగ్నెట్ వేసాం. చూసారు కదా, ఈ విధంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మనకి క్యాష్ సరుకు. ఇది ఈ కిందన ర్యాక్లో మనం డిస్ప్లేకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పేర్చుకుంటే మనకి ఫ్రంట్కి కనిపిస్తాయి. రెండు ర్యాకులు వేసాం. మొత్తం మీద రెండు ర్యాకులు వస్తే మనకి డిస్ప్లేకి కావాల్సిన మొత్తం పెట్టుకోవచ్చు. మీరు లోపల పక్క చూస్తే మొత్తానికి counter ఈ విధంగా ఉంది. ఇక్కడ 6 అరలు వచ్చాయి. ఇందులో సామాన్లు పేర్చుకోవడానికి మన ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది. మొత్తానికి counter ఈ విధంగా తయారైంది. మీకు బ్యాక్ సైడ్ ఒక ప్లాంక్ అనేది వేయడం జరిగింది, డిస్ప్లే బోర్డు. ఇప్పుడు చూస్తున్నారు కదా, counter మనం దాని ప్లేస్లో పెట్టాం. బ్యాక్ సైడ్ మనం ప్లాంక్ అనేది బిగించాం. దీనిపై ఇంకా డిస్ప్లేకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ బిగించడం జరుగుతుంది. బిగించిన తర్వాత లుక్ బాగుంటుంది. మీకు గ్రానైట్ వేసిన తర్వాత కూడా క్లిప్ పెడతాను. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తాన్ని గ్రానైట్ వేసిన తర్వాత counter లుక్ ఏ విధంగా ఉందో ఈ విధంగా ఫైనల్గా counter తయారైంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.